Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన లాంగ్ ఫ్రాక్ అండి. చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్ అండి. చూసారు కదండి, ఇది నారాయణ పట్టు శారీ. శారీని తీసుకొని మనకిచ్చి లాంగ్ ఫ్రాక్గా కుట్టమన్నారు. సో దాన్ని మనం లాంగ్ ఫ్రాక్గా తయారు చేసాము. అంతేకాదండి, దీనికి బెల్ట్ కూడా వచ్చింది. ముందు పట్టి కూడా అంతా కూడా శారీలోదే తీసి యూజ్ చేసామండి. శారీలో పై చెంగులో ఉంటుంది కదండి పట్టు, ఆ పట్టు క్లాత్ తీసేసి ఫ్రంట్ వేసాము. హ్యాండ్స్ వచ్చి బాహుబలి హ్యాండ్స్ అండి. కింద పట్టుది బార్డర్లా పెట్టేసి పైన అంతా బుట్టిచ్చేసాము. బాహుబలి హ్యాండ్స్ పెట్టాము. హ్యాండ్స్ కానీ ఫ్రంట్ నెక్ కానీ బెల్ట్ సపరేట్ అండి. బెల్ట్ సపరేట్గా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఇది నారాయణపేట శారీ అంటారు కదండి, అది చిన్నపిల్లలకి ఇట్లా నారాయణపేట శారీ కానీ పెద్దవాళ్ళు కానీ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నారండి చాలామంది. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు చూడటానికి చాలా చాలా బాగుంటుందండి. వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బెల్ట్ చూసారు కదా, సపరేట్గా వచ్చేస్తుందండి. బెల్ట్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం షో కోసం, నడుము దగ్గర టైట్గా ఉండటం కోసం బెల్ట్ కుట్టించుకుంటారు. ఇది సేమ్ నారాయణపేట శారీ అండి. సిస్టర్స్ అండి, సేమ్ రెండు శారీస్ ఇచ్చారు, రెండు కుట్టాము. వే కలర్స్ వేరే కానీ మోడల్స్ అంతా మోడల్ అంతా సేమే అండి. సేమ్ డిజైన్, సేమ్ మోడల్ అంతా కూడా. పెద్ద పాపకి ఎలా కుట్టామో చిన్న పాపకు కూడా అలా కుట్టు అలాగే కుట్టామండి. మన దగ్గర మన పద్మ బొటిక్లో మగ్గం బ్లౌజులే కాకుండా లాంగ్ ఫ్రాక్స్ కానీ, షార్ట్ ఫ్రాక్స్ కానీ, మోడల్ బ్లౌజెస్ కానీ అన్నీ కుడతామండి. మీకు ఏది కావాలన్నా సరే మన పద్మ మన పద్మ బొటిక్లో స్టిచ్చింగ్ చేసిస్తామండి. మీకు పలానా మోడల్ కావాలి, పలానా లాంగ్ ఫ్రాక్ కావాలి, పలానా మోడల్ బ్లౌజ్ కావాలన్నా సరే సరే ఏదైనా సరే మనం స్టిచ్చింగ్ చేసిస్తామండి. మీకు ఏ మోడల్ కావాలన్నా ఒక ఫోటో తీసుకొస్తే చాలండి, మన పద్మ బొటిక్లో మీకు స్టిచ్ చేసిస్తాము. చూడటానికి చూసారా ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. అక్కా చెల్లెలు వేసుకున్నా కానీ సేమ్, అక్కా చెల్లెలు వేసుకున్నా కానీ సేమ్ అలాగే చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో, మీకు వీడియోలోనే ఎంత బాగా కనపడుతుంది, వేసుకుంటే ఇంకెంత బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది లంగా మీద blouse.
Hi hello welcome to Jyothi Creations Padma Boutique.
బ్లౌజ్కి మనం వర్క్ చేసాము. చిన్న పిల్లలదే అండి, ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయి.
ఇది మా పద్మ బొటిక్లో జరిగిన లంగా బ్లౌజ్ వర్క్ అండి.
పాపకి బ్లౌజ్ అనేది వర్క్.
ఇది లంగా బ్లౌజ్. నెక్కేమో అలా ఇచ్చాము, మిడిల్లో ఏమో ఎలిఫెంట్స్ ఇచ్చాము.
ఇది లంగా బ్లౌజ్ అండి. చూడటానికి చాలా బాగుందండి.
లంగా అంతా లెమన్లు ఎలిఫెంట్స్ వచ్చినాయండి.
బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి.
అందుకని చెప్పేసి నెక్కి నెక్ వరకు స్టోన్ వర్క్ చేసి మిడిల్లో నెమలి చేసాము.
ఇట్లాంటి లంగా బ్లౌజులు కానీ, లాంగ్ ఫ్రాకులు కానీ, మోడల్ బ్లౌజెస్ కానీ ఏదైనా సరే మన పద్మ బొటిక్లో మీకు ఏది కావాలంటే అది స్టిచ్ చేసి ఇస్తామండి.
ఇదండి లంగా. ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది, అందుకే ఎల్లో కలర్ లంగా ఎల్లో కలర్ ఎలిఫెంట్ వచ్చిందండి.
తప్పకుండా మన పద్మ బొటిక్ని ఒకసారి మీరు వస్తే ఇంకా మంచిది. లేదంటే మీకు వాట్సాప్లో అయినా సరే నా నెంబర్ అవైలబుల్లో ఉంటుందండి.
బాగుంది కదా చాలా. మీకు కూడా ఇలాంటి వర్క్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నాకు ఎస్ఎంఎస్ చేయండి.
మీకు ఏది కావాలన్నా నాకు వాట్సాప్ చేయండి, తప్పకుండా మీకు respond అవుతాను.
Please subscribe my channel.
Thank you for watching.